ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ సిహెచ్ Ramesh గారు. మేకలకు గొర్రెలకు సంబంధించిన Dr Jeevamrutham గురించి ఈ రోజు మనకు వివరిస్తారు. నమస్కారం డాక్టర్ సిహెచ్ సార్.
నమస్తే అండి.
మార్కెట్లో Dr Jeevamruta అనే ప్రోడక్ట్ చాలా కనబడుతుంది. అసలు దీనిలో ఏమేమి ఉన్నాయి, దీని ప్రత్యేకత ఏంటి?
Dr Jeevamrutham అనేది అదొక ఆయుర్వేదిక్ వనమూలికలతో కూడినటువంటి లిక్విడ్ ఫీడ్ సప్లిమెంట్ అండి. దీన్ని గొర్రెలు మేకలలో చాలామంది వాడుతున్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది దీన్ని వాడి మంచి ఫలితాలు పొందారు. అందువల్లనే ఎక్కువగా మీకు మార్కెట్లో ఈ ప్రోడక్ట్ అనేది కనబడుతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ముప్పైకి పైగా వనమూలికలు ఉన్నాయి. జనరల్గా వేరే కెమికల్స్ కాకుండా ఆయుర్వేదిక్ వనమూలికలు ఉన్నాయి కాబట్టి ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సురక్షితంగా అందరూ వాడే ప్రోడక్ట్ అనమాట. వేరే ప్రోడక్ట్స్ అయితేనేమో కొద్దిగా ఆలోచించాలి, ఇది మాత్రం నిరభ్యంతరంగా వాడవచ్చు. అందుకే చాలామంది రైతులు వాడుతున్నారు. ప్లస్ ఒక రైతు వాడిన తర్వాత వాళ్ళకు వచ్చిన రిజల్ట్ను చూసి వేరే రైతు వాడడం, ఆ విధంగా అన్ని గ్రామాలకు విస్తరించడం అనేది జరిగింది. అందుకనే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ Dr Jeevamrutham అనే ప్రోడక్ట్ కనబడుతుంది. అయితే డాక్టర్ జీవామృతంలో ఉన్నటువంటి ముప్పైకి పైగా ఉన్న హెర్బ్స్ అంటే ఆయుర్వేదిక వనమూలికలు, వాటికి ఒక్కొక్క హెర్బ్కు ఒక్కొక్క యాక్షన్ ఉంటుంది. ఆ యాక్షన్ ఉండడం వల్ల ముప్పై రకాల ప్రయోజనాలు గొర్రెలు మేకలకు సంభవిస్తాయి. అందువల్ల అన్ని చాలా రకాల బెనిఫిట్స్ ఈ జీవామృతం వల్ల ఉంటాయి. అందుకోసమనే చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు డాక్టర్ జీవామృతంను వాడుతున్నారు.
Dr Jeevamruta ప్రోడక్ట్ వాడడం వల్ల గొర్రెలకు మేకలకు ఎలాంటి ఉపయోగం ఉంది?
డాక్టర్ జీవామృతము గొర్రెలు మేకలను వాడడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఎందుకంటే దాంట్లో చాలా హెర్బ్స్ ఉన్నాయి కాబట్టి ఆ హెర్బ్స్ పనితీరు వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఆ ప్రయోజనాలన్నీ ఇప్పుడు చెప్పడం సాధ్యం కాదు. అందుకే ఒక నాలుగు ముఖ్యమైన బెనిఫిట్స్ నేను చెప్తాను. ఒకటి ఏంటంటే Dr Jeevamrutham తాగించడం వల్ల లివర్ ఆరోగ్యం చాలా బాగుంటుంది. లివర్ స్ట్రెంథనింగ్ కోసం అది ఉపయోగపడుతుంది. లివర్ సక్రమంగా ఉంటే గొర్రెలు మేకల్లో ఆకలి బాగుంటుంది. ఆకలి బాగున్నప్పుడు ఆటోమేటిక్గా అవి ఎక్కువ మేత తింటాయి. మేత తిన్నప్పుడు తొందరగా శరీర బరువుకు వస్తాయి. దానివల్ల రైతులు ఆరు మాసాల్లో వచ్చే బరువును నాలుగు మాసాల్లోనే చూడడం అనేది జరిగింది. దానివల్లనే ఒకరిని చూసి ఒకరు ఆ విధంగా దాన్ని వాడుకుంటూ పోతున్నారు. ఇదొక బెస్ట్ బెనిఫిట్ Dr Jeevamrutham వాడడం వల్ల. రెండవ బెనిఫిట్ ఏంటంటే ఈ గొర్రెలు మేకలు విస్తృత పద్ధతిలో పెంచినప్పుడు ఊళ్ళల్లో బయట తిప్పుతుంటారు, ఎండకు ఎండుతుంటాయి, వర్షానికి తడుస్తుంటాయి, చలిగాల్లో తిరుగుతుంటాయి. తర్వాత డివార్మింగ్, వ్యాక్సినేషన్ చేసినప్పుడు వాటిని హ్యాండ్లింగ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో అమ్మకానికి పోయినప్పుడు కానీ కొనుగోలు చేసినప్పుడు కానీ చాలా దూరం ఆటోలలో వాటిలలో తీసుకొస్తారు. అటువంటప్పుడు ఒత్తిడికి గురవుతాయి. ఆ ఒత్తిడికి గురి అవడం వల్ల ఉత్పాదక సామర్థ్యం తగ్గిపోతుంది, తినే మేత తినకుండా పోతాయి, తర్వాత శరీర బరువు రాకుండా పోతుంది. ఈ దీంట్లో ఉన్న హెర్బ్స్ వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది, ఈ ఇమ్యూనిటీ బాగుంటుంది, స్ట్రెస్ అనేది లేకుండా పోతుంది. ఇమ్యూనిటీ బాగుండడం వల్ల మనందరికీ తెలుసు, వ్యాధి నిరోధక శక్తి బాగుండడం వల్ల ఎట్లాంటి జబ్బులు తొందరగా గొర్రెలు మేకలకు రాకుండా పోతాయి. ఒకవేళ గొర్రెలు మేకలకు జబ్బులు వచ్చినాయి అనుకోండి, ఇమ్యూనిటీ లేదనుకోండి, చాలా మందులు వాడుతుంటారు, కొన్ని డెత్స్ ఉంటాయి, చాలా నష్టం సంభవిస్తుంది. అటువంటి సమస్య రాకుండా డాక్టర్ జీవామృతం కాపాడుతుంది. ఎందుకంటే ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించి వైరస్, బ్యాక్టీరియా ఇట్లాంటి వాటిని దగ్గరికి రాకుండా కాపాడే ప్రయత్నం డాక్టర్ జీవామృతం చేస్తుంది. ఈ విధంగా ఆకలి పెంచేట్టు చేసి బరువు పెరగడానికి దోహదపడుతుంది. రెండోది, ఒత్తిడికి గురైన సందర్భాల్లో వాటిని రక్షిస్తుంది. మూడోది, వ్యాధి నిరోధక శక్తి పెంపొందించి ఎక్కువ రకాల జబ్బులు గొర్రెలకు సోకకుండా ఇది కాపాడుతుంది. మరొక ప్రయోజనం ఏంటంటే గొర్రెలు మేకల్లో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. దగ్గు, తుమ్ము, తర్వాత న్యూమోనియా, ఇట్లాంటి ఏది ముక్కులోంచి నీరు కారడం, దానివల్ల ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువ సంఖ్యలో చనిపోవడం అనేది రోజు చూస్తూనే ఉంటాం. చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు చెప్తూనే ఉంటారు. అయితే అటువంటి సమస్యలు నివారణకు కూడా ఈ డాక్టర్ జీవామృతం ఉపయోగపడుతుంది. వీటన్నిటి కారణం ఏంటంటే దీంట్లో ఉండే వనమూలికలు, అశ్వగంధ ఉంది, తిప్పతీగ, ఉసిరి ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దాదాపు ముప్పై పైగా ఉన్నాయి వనమూలికలు. వాటి యాక్షన్ వల్ల ఇప్పుడు నేను చెప్పిన ప్రయోజనాలు కలుగుతాయి. వాటి పనితీరు వల్ల ఇవన్నీ తగ్గడం, దాని ఫలితాలు రైతులు గమనించడం, దానివల్ల డాక్టర్ జీవామృతాన్ని ఎక్కువ రైతులు వాడడం అనేది జరుగుతుంది. ఇది డాక్టర్ జీవామృతం గొర్రెలు మేకల్లో కలిగించే బెనిఫిట్స్. సపోజు జీవామృతం వాడినప్పుడు ఆరు మాసాల్లో వచ్చే బరువు నాలుగు మాసాల్లో వచ్చింది అనుకోండి, వాళ్ళకి రెండు మాసాల్లో పెట్టే ఫీడింగ్ కాస్ట్ తగ్గుద్ది. రెండవది ఏంటంటే వెయిట్ రెండు కిలోలు అదనంగా రావడం వల్ల కూడా అక్కడ రేట్ ఎక్కువ వస్తుంది. ఆ విధంగా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రాఫిటబుల్ గొర్రెలు మేకల పెంపకానికి డాక్టర్ జీవామృతం అనేది పరోక్షంగా ఎంతో దోహదపడుతుంది. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే గొర్రెలు మేకల పెంపకందారులు లివర్ టానిక్ రెగ్యులర్గా వాడుతుంటారు. ఆ లివర్ టానిక్ మళ్ళీ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి తీసుకొచ్చి వాడుతూనే ఉంటారు. ఈ డాక్టర్ జీవామృతం వాడడం వల్ల లివర్ టానిక్ మళ్ళీ కొత్తగా కొని వాడాల్సిన అవసరం లేదు. ఇది లివర్ టానిక్ లాగా కూడా పనిచేస్తుంది. లివర్ టానిక్ లాగా పనిచేయడంతో పాటు ఇప్పుడు చెప్పిన బెనిఫిట్స్ కూడా డాక్టర్ జీవామృతం కలిగిస్తుంది. కాబట్టి ఇన్ని రకాల బెనిఫిట్స్ అనేది డాక్టర్ జీవామృతం ద్వారా గొర్రెలు మేకల పెంపకందారులు ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, ఒక గ్రామంలో ఒక రైతుకి యాభై గొర్రెలు, వంద గొర్రెలు, వెయ్యి గొర్రెలు ఉండొచ్చు. డాక్టర్ జీవామృతాన్ని ఎలా వాడాలి? ఎంత డోస్ వాడాలి? ఏ ప్యాక్ తీసుకోవాలి?
Dr Jeevamrutham అనేది ఒక లీటర్ ప్యాక్లో దొరుకుతుంది మార్కెట్లో, అదేవిధంగా ఐదు లీటర్ల ప్యాకింగ్లో దొరుకుతుంది. అయితే ఒక గొర్రెలు మేకల పెంపకం దారికి దగ్గర ఉన్నటువంటి గొర్రెల సంఖ్య లేకపోతే మేకల సంఖ్య ఆధారంగా దాన్ని కొనాల్సి వస్తుంది. సుమారు ఒక రైతుకు డెబ్బై శాల్తీలు ఉన్నాయనుకోండి, మేకలు కానీ గొర్రెలు కానీ, అటువంటప్పుడు ఐదు లీటర్ల ప్యాకింగ్ కావాల్సి వస్తుంది. ఆ విధంగా నూట నలభై ఉన్నాయనుకోండి, పది లీటర్లు కావాల్సి వస్తుంది. ఇది ఒక నెలకు సరిపోయే డోసు దాంట్లో ఉంటుంది. అయితే డోసు విషయానికి వస్తే పెద్ద గొర్రెలకు ప్రతిరోజు పది మిల్లీ లీటర్లు తాగించాలి. రైతుల దగ్గర ప్లాస్టిక్ సిరంజులు ఉంటాయి. ఆ సిరంజిలో టెన్ ఎంఎల్ పడుతుంది. ఆ టెన్ ఎంఎల్ డోసు తాగించాలి. అది ఏడు రోజులు తాగించాలి. మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒక ఏడు రోజులు తాగియాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక నెల ఏడు రోజులు తాగియాలి. ఆ విధంగా రెగ్యులర్గా మూడు నెలలు తాగిస్తే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే రిజల్ట్స్ వాళ్ళకి కనబడతాయి. అంతేగాని ఒక నాలుగు రోజులు వాడి ఏం రిజల్ట్స్ ఆశించడం అనేది తప్పు. అందువల్ల రెగ్యులర్గా నెలకు ఏడు రోజులు చొప్పున మూడు నెలలు వాడితే నేను ఇప్పుడు చెప్పిన బెనిఫిట్స్ అన్నీ గొర్రెలు మేకల్లో వాళ్లకు స్పష్టంగా కనబడతాయి. సరే, చిన్నపిల్లల విషయానికి ఏంటి అని అడిగితే మూడు నెలలు దాటిన వాటికి ఐదు మిల్లీ లీటర్లు సిరంజితో తీసుకొని తాగించాలి. తాగిస్తే గొర్రెలు, గొర్రె పిల్లలు, మేక పిల్లల్లో ఇప్పుడు చెప్పుకున్నటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి, మేత ఎక్కువ తింటాయి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, తొందరగా బాడీ వెయిట్కి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పుడు డెబ్బై గొర్రెలు ఉన్న అతనికి ఐదు లీటర్లు అయిద్దాం అనుకున్నాం కదా, అందుకని అటువంటి వ్యక్తి ఐదు లీటర్ల క్యాన్ తీసుకోవడం బెటర్. సపోజ్ నూట యాభై ఉన్నాయనుకోండి, రెండు క్యాన్లు తీసుకోవాలి. అయితే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది హెర్బల్ ప్రోడక్ట్, మూడు సంవత్సరాల వరకు కూడా బాగుంటుంది. ఎప్పుడు దాన్ని సరిగ్గా భద్రపరిస్తే, ఎండలో వర్షంలో తడవకుండా జాగ్రత్తగా పెడితే మూడు సంవత్సరాల వరకైనా వాడవచ్చు. నేను చెప్పినట్టు మూడు మాసాలు మినిమం వాడాలన్నాను, ఏడు రోజుల చొప్పున. అందుకని ప్రతి నెల మందుల షాపు పోయి డాక్టర్ జీవామృతం కొనుక్కొచ్చే బదులు మూడు నెలలకు సరిపోను డోసున్న ప్యాకింగ్ తీసుకొని దగ్గర పెట్టుకొని వాడితే వాళ్ళకు కూడా సులభంగా వాళ్ళకు గుర్తొస్తుంది, రెగ్యులర్గా తాగించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మంత్ మర్చిపోవడం అనేది ఉండదు. కాబట్టి మూడు మాసాలకు సరిపోయే డోసు, ఇప్పుడు డెబ్బై శాల్తీలు ఉన్నాయనుకోండి, మూడు మాసాలకు మూడు ఐదు లీటర్లు సరిపోతాయి. ఆ విధంగా తీసుకొని వాడితే మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది.
సార్, Dr Jeevamruta వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ డోస్ ఎక్కువ తక్కువ అయినా ఏమైనా నష్టాలు ఉన్నాయా?
Dr Jeevamrutham వాడేప్పుడు ఎక్కువ డోసు తక్కువ డోసు అయినా పెద్ద సమస్య ఏం రాదు. ఎందుకంటే ఇది హెర్బల్ ప్రోడక్ట్ అని ముందే మీకు చెప్పాను. ఇదంతా ఆయుర్వేదిక్ ప్రోడక్టు. వేరే కెమికల్ ప్రోడక్ట్ లాగా అయితేనేమో కొద్దిగా ఎక్కువ డా డోసు తాగిస్తే ప్రమాదం సంభవించే ప్రమాదం ఉంటుంది, టాక్సిసిటీ వస్తుంది, రకరకాల సమస్యలు వస్తాయి. కానీ ఇది హెర్బల్ ప్రోడక్ట్ కాబట్టి ఇది సేఫ్. సపోజ్ పది మిల్లీ లీటర్లు తాగిచ్చే బదులు పన్నెండు తాగిచ్చారనుకోండి, ఏం డేంజర్ కాదు, ఎటువంటి సమస్య కాదు, పెద్ద నష్టమే ఉండదు. కాబట్టి సరిపోను డోసులో వాడితే బెటర్. ఎక్కువ డోసు వాడారనుకోండి, అనవసరంగా రెండు మిల్లీ లీటర్ల డబ్బులు మీరు ఎక్కువ ఖర్చు పెట్టిన వాళ్ళు అవుతారు. అంతకంటే ఆరోగ్యంగా పరంగా మాత్రం ఎటువంటి నష్టం ఉండదు. దీన్ని జాగ్రత్తగా భద్రపరిస్తే చిరకాలం కూడా వాడుకునే అవకాశం ఉంటుంది.
Dr Jeevamruta గురించి ఇంత మంచిగా వివరించినందుకు thank you sir.